ఏందిరా ఏ ఏది గిట్లా పిచ్చి పిచ్చి ఎత్తురేంద్రా పొరాలు? ఈ ఎండాకాలం రాకముందుకే గిట్లా సతాస్తురేంద్రా? హాయ్ అమ్మా నమస్తే.
హాయ్ నమస్తే.
ఏంది పిల్లలు గట్లా కొట్టుకుంటారు, భయం పెడతలేవా?
నిన్ను నీ పని చేస్తే వాళ్ళు భయం ఉంటుంది.
అరే నేనేమంటేనమ్మా,
ఫస్ట్ నీ భయం ఉండాలి. నీ భయం లేకుంటే గట్లే ఉంటుంది.
సెలవులు రాకముందుకే గిట్ల ఎత్తురు పిల్లకాయలు.
ఇట్లా సతాయిస్తారు. వాడైతే ఉన్న దగ్గర ఉంటలేడు వాడు.
ఉన్న దగ్గర నట్టు ఉండపోయినవరా?
ఫుల్ డే స్కూల్స్ హాలిడే వస్తేనే కొట్లాడుతున్నాం. మీకు హాఫ్ డే స్కూల్స్ టికెట్ కొట్లాడుతాం, టికెట్ కొట్లాడుతాం.
ఏం చేద్దామంటావు మరి?
ఓ నువ్వు పెద్దోరు వసిడోరురా.
పెద్దోని
అవు అవు.
నీ ముఖం.
సాయంత్రం వచ్చేసి ఐదు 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 నిమిషాలు అవుతుంది.
చాయ్ పెట్టిన, చాయ్ పెట్టి వాకింగ్ పోతున్నా.
పోరాళ్ళు ఏం ఆడతారా?
ఆమె తలకే తింటాడు వాడు. కొంచెం అల్లం ముక్క అయితే ఫ్రిడ్జ్లో బాగుండగా జర మా
లేదా ఉన్నాయా? తీయనా?
వాళ్ళకి మసాలా కన్నా తీసిన
తీపినాము. ఇది దేనికమ్మ ఇది?
వంకాయ కూర వండుతా, వంకాయ మసాలా వండుతా.
సరే వంక మసాలా వంకాయ, వంకాయ మసాలా అలాగుందా? ఇగో ఆకైతే ఎంత తీసుకొచ్చినా చూడు ఫ్రెండ్స్, అది ఉడతలేదు దంగుతలేదు. పోరాళ్ళు వీడియో తీస్తే భయపడతారు.
ఏయ్ చెప్పు
పోని పోని శాంతించు తల్లి.
చెప్పు తీసుకొస్తే అంత బాడకవు.
ఇగో
గింతగానం ఎందుకు
అరెంత
గిత్త తీయమంటే గాబుతుంది చాయ్ గాడి కాదా
నా పెద్ద చేతి మనీ ఏమన్నా తక్కువ తక్కువ ఇది చేస్తానా
వద్దయినా ఇప్పుడు వద్దాను సార్.
నేను దాస్తతి అమ్మా.
మరిగిపోయింది అలాగే. అమ్మో ఇది ఎత్తుదిరా, పైకి పోతా. టమాటాలు తీసుకున్నా కానీ ఉండు లేనట్టున్నా నేను
ఎన్ని రోజులు ఈ టమాటాలు ఖరాబ్ అయిపోతున్నాయి.
పడేసి
మరి ఎందుకమ్మా?
ఉండలే మరి.
నీ గింత మంచి టమాటాలు, గిన్ని టమాటాలు.
మన టమాటాలు అని తీసుకున్నా రెండు కిలోలు.
ఇగో దీనిలోకెళ్ళి రెండు ఇరుగొట్టేసామా, తర్వాత దానిలోకి ఎదుగుతీయో ఈ ముక్క పలగొట్టేసి చాయ్కి పలగొట్టే అన్న.
వెయ్యగా నాడబెట్టుకుంటుంది
మంచిగా ఉంది కదమ్మా చాయ్, వెయ్యగా నేను చెప్పంటాం మళ్ళీ. ఇక పొద్దు ఇక్కడ దాకా బట్టలు మడత పెట్టిగా చేలో
పెట్టాలి. ఊరికైతే బేట నేను పైకి పోతా వాకింగ్ ఫైటర్. అరే చెప్పు అంటే నేను ఏం చేయాలి చెప్పు.
వీడియో తీయద్దట. ఈమె మా కొత్త పని మనిషి ఫ్రెండ్స్.
ఇంట్లో ఇంట్లో
మెల్లమెల్ల ఇప్పుడే ఇల్లు ఉడుతుంది.
ఇప్పుడే ఇల్లు ఉడుస్తుంది. ఇక పని చేస్తే చూపించద్దట. కథ గమ్మత్తుంది. చదువుకునేటప్పుడు మాత్రం వీడియో తీస్తా అంటే చూడదు ఇటు. ఇక పని చేసేటప్పుడు చూపిస్తే మాత్రం ఉరుకుతుంది. ఇప్పటి ఇప్పటిదాకా ఈ తలుపులోకి వెళ్ళి ఉరికింది, ఈ తలుపులోకి ఉరికొచ్చింది, ఈ తలుపులోకి వెళ్ళి ఉరికింది, ఆ తలుపులోకి ఉరికొచ్చింది.
ఆగు ఒక్క కాడ.
ఏం చేస్తున్నావు అమ్మా?
రాజులేనట్టు పెడుతున్నా.
ఎటు పెడుతున్నావు? చేతితో పెట్టత్తలే.
ఆడేయడానికి నేను బెడ్ కింద ఎడబడతా. ఇదేరా మమ్మీ కవర్ ఇడిది కవర్ తీపో. రేపు శ్రీరామనవమి మనం గుడికి పోకుండా అయితే ఎటు పోకుండా అవుతామా? అవే
శ్రీరామనామమి రేపు
కాయ కొట్టకుండా దేవుడు
ఒక పొద్దు మన ఏది చిన్నగా ముట్టుడు వచ్చింది ఫ్రెండ్స్ దూరం నుంచి
చిన్నగా ముట్టుడు పెద్దగా ముట్టుడు ఉంటుందా మరి? తెలియని వాళ్ళకు ఏం కాదు, తప్పు ఉండదు. తెలిస్తే ఉండాలి,
కంపల్సరీ. మరి
తెలియకుంటే పర్లేదు.
తెలిసినప్పుడు ఒక పొద్దు మన ఉండాలి కానమ్మా.
ఒక్కపోతే ఎందుకు వచ్చిందన్న?
తెలియకపోతే అది వేరు, కానీ తెలిస్తే పూజలు పురస్కారాలు ఆపేసేయాలిగా. ఇలా ఓ పని వస్తాం ఏది నేను క్యాన్సిల్ చేసుకుంటే.
ఫ్యాన్ వేయరు నాన్న,
ఫ్యాన్ అయ్యరా వరణాలు చిట్టి తండ్రి.
ఫ్యాన్ చిన్నగా అయిందా?
నేనే బంద్ చేసిన ఎందుకని.
ఓ మమ్మీ ఫోన్ కొట్టింది.
నైట్ అంతా ఆఫ్ కరెంటే.
రేపు పొద్దుకి మొన్న వర్షం కొట్టింది, ఆ వర్షానికి ఆ దోమలు బాగా అయిపోయినాయి. తెలంగాణ నిద్ర పట్టిందమ్మా. ఆ దోమలు చల్ల ఉండవు, ఓ పక్కకు దోమలు కుట్టుడు, ఆ గాలి రాకపోవడం, ఆ కరెంటు పోడు, మధ్య మధ్యలో దమా ఖరాబ్ అయింది తెలుసు కానీ చేయలే. సాయంత్రం టైంలో షాయి ఫ్రెండ్స్. మూడు కన్నుల వాడ శివుడు.
ఫ్యాన్ వేయర్రి.
డాడీ బంద్ చేసింది.
వాటర్ బాటిల్ ఏంటమ్మా కూర్చొని ఇసుక చిత్తతి అమ్మా. మళ్ళీ అటు ఇటు
గడియవా? అది నా కోసం అనేది నీకోసం అని అట్లా అడుగుతున్నా.
నువ్వు ఫ్యాన్ ఏ డాడీ,
తాగుతారా మీరు షాయ్?
మాకు అలవాటు లేదు, మాకు పుట్టి పాలే.
పుట్టి పాలేనట.
పాలేదా?
చాయ్ తాగితే కురుపులు అవుతాయి.
ఆ నెత్తికి నూనె పెట్టుకో, నెత్తి చిన్న కొట్టు మన పోరా జర, నాకు పిచ్చి లేస్తుంది ఆ నెత్తిని చూస్తే.
అయితే కొట్టేగాళ్ళు ఉన్నాను.
ఏ హీరో లెక్కున్నాడు కదమ్మా.
మోడల్ రేతే
మోడల్ రీ
మోడల్ బోల్తే
తాగిపోయినా అమ్మ
మస్తు అలాగే తాగుతాడు. ఈ లైట్లు అన్నీ వేసి ఉంచితే ఆ ఎండకు ఈ లైట్లకు వేడి అవుతుంది ఇంట్లో.
ఏమన్నా కరెంట్ బి పోయింది ఆఖరికి.
కరెంట్ పోయింది. ఎండలు ఏం ఎండలు కొడుతున్నాయి ఫ్రెండ్స్. మొన్న ఒక రోజు వర్షం కొట్టింది, చల్లగా ఉంటుంది కావచ్చు రెండు మూడు రోజులు అనుకుంటే ఒక్కరోజు చల్లలేదు.
చీ తెల్లారైతే మొత్తం సూర్యభగవానుడు అగ్నిప్పలు కురిసినట్టు ఎండ కొడుతుంది, కొట్టింది నిన్న.
అవు
ఇట్లా అయితే ఎట్లా మరి?
మళ్ళా వాడాలి, చల్లగా ఉంటుంది.
మళ్ళీ పడేది అట్లా పడేది, రా రాళ్ళ వాన పడుతుంది. రాళ్ళ వాన పడ్డదంటే మొత్తం ఆగం చేసి పడుతుంది. ఏంటి ఏ నాకు అది వాటర్ దాని ఇప్పుడు
ఉప్పు
పోయిందంటే అడద్దు, ఎల్లుండి వరగొత్తురట.
ఇవాళ అవ్వాలా ఎల్లుండే ఇంత తొందర?
పచ్చగానే ఉందట కానీ మొగులేట చేస్తుంది కొయ్యాల బిడ్డ అన్నదిగా. బుధవారం
నువ్వు తినావా బేటా? తినపోయినా ఒకటి తినిపో. ఈమెకి ఇస్తలేరా?
ఇంకో బిడ్డ అది అనేది
అదే బెటా తీసుకో.
వరి వస్తారన్నా.
బుధవారం పోతారట.
ఏం బాబు ఫోన్ ఖరాబ్ అయింది అయితే?
నేను ఒకటి తింటా.
బాపు ఫోన్ ఖరాబ్ అయితే అవ్వ ఫోన్ వేసుకోపోయినవన్నీ అని చెప్పలే. మరి కొత్త తెచ్చుకోవడం, మరి ఎక్కడ
ఇప్పుడు ఫోన్ కొనిస్తానో కొనివా అమ్మ మరి?
పోయేటప్పుడు తీసుకోవాలి.
ఇప్పుడు పెద్ద ఫోన్ తీసుకోవాలి. ఆ యూట్యూబ్ అన్న పెట్టుకుని పాపం వీడియోలు అనేది చూస్తాడు. వాళ్ళకి ఎండాకాలం అయితే ఎంత పొద్దువో తెలుసా? ఆ చెట్టు కింద కూర్చొని ఊకోవాలి మోకాలు వాళ్ళు కూర్చుంటారు, చూసుకుంటూ కూర్చుంటారు కావచ్చు.
అవ్వ పని పోద్ది.
ఎండాకాలం చాలా ఇబ్బంది అవుతుంది, ఒకటి తీసుకోవాలి పాపం, ఇబ్బంది పడతారు. బా కరెంట్ వచ్చిందమ్మా, చల్లకుండా
అవన్నీ పంచదు లైట్ ఉందన్న.
కరెంట్ వచ్చింది, జర కొంచెం నిమ్మలమైంది పానం.